అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో కూర కారం లేదా సంబార్ కారం చాలా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి.
ఇక్కడ నేను 5 కిలోల ఎండుమిర్చి తీసుకున్నానండి. కొంచెం కొంచెం ఇలా తొడిమలు వలిచేసి డాబా పైన ఎండబెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇవి ఇయర్ మొత్తానికి నేను పచ్చళ్ళలో కానీ, అలాగే సంబార్ కారానికి కానీ, లేదా సాంబార్ పొడులకి, ఇలా దేనికైనా ఉపయోగిస్తాను అనమాట ఈ కారాన్ని. అయితే ఈ ఎండుమిర్చిలో నుంచి 1 కిలో ఎండుమిర్చి బాగా ఎండిన తర్వాత మిల్లు పట్టించి పచ్చి కారంతో సంబార్ కారం అంటే కూర కారం అనమాట. చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను రండి. దీనికోసం నేను కొంత కరివేపాకుని మన చెట్టు నుంచి తెంపుకొని వచ్చాను. చూడండి, బాగా దుమ్ము పట్టుంది కదా. వాటర్లో 2-3 సార్లు బాగా జాడిచ్చి ఈ కొమ్మల్ని ఆకు దూసేసుకుని ఒక పొడి క్లాత్ పైన తడంతా పోయే వరకు 1 అవర్ పట్టనివ్వండి, హాఫ్ అన్ అవర్ పట్టనివ్వండి, తడి అనేది అస్సలు లేకుండా ఉండేలాగా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా ఒక 1 అవర్ పాటు నేను ఎండలో చక్కగా ఎండపెట్టి తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ చూడండి, జీలకర్ర 200 గ్రామ్స్ తీసుకున్నాను 1 కేజీ ఎండుమిర్చికి. ధనియాలు 200 గ్రామ్స్, పచ్చిశనగపప్పు 100 గ్రామ్స్, మెంతులు 50 గ్రామ్స్, మినపగుళ్ళండి ఇవి 100 గ్రామ్స్, రాక్ సాల్ట్ లేక దొడ్డుప్పు 200 గ్రామ్స్, హాఫ్ కేజీ వెల్లుల్లి రెబ్బలు, చక్కగా పొడిగా అయిన కరివేపాకు 50 గ్రామ్స్.
ఇక్కడ చూడండి, నేను స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మంద ఉన్న కడాయి పెట్టుకున్నాను. అయితే దీనిలోకి ఇప్పుడు ముందు ధనియాలు వేయించేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరే ఉండి చక్కగా వేపుకోవాలన్నమాట. ఎక్కడ కూడా మాడకుండా అన్నీ ఈవెన్గా వేగేలాగా వేయించుకోవాలి. ఒక 3-4 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా వేగిపోయాయి, కలర్ చేంజ్ అయ్యాయి, కమ్మని వాసన అయితే కిచెన్ అంతా వస్తుంది. ఈ స్టేజ్లో వీటిని వేరే ప్లేట్లోకి మార్చేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారినాక మనం మిక్సర్ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో మళ్ళీ మనం మెంతులు వేయించేసుకుందాం. 50 గ్రామ్స్ మెంతులు తీసుకున్నాం కదా, ఈ మెంతులు కూడా అంతేనండి. చక్కగా దగ్గరే ఉండి దోరగా వేయించుకోవాలి. మంచి కలర్ రావాలి, మంచి స్మెల్ అనేది బయటికి రావాలి. మెంతులు వేయిస్తుంటే చాలా కమ్మని వాసన వస్తుంది. ఒక 5-6 నిమిషాల తర్వాత చూడండి, మెంతులు చక్కగా వేగిపోయాయి. ఈ కలర్ రావాలి, మంచి వాసన రావాలన్నమాట. ఇప్పుడు వీటిని కూడా వేరే గిన్నెలోకి తీసేసాను. అదే కడాయిలో ఇప్పుడు జీలకర్ర కూడా వేయించేసుకుందాం. జీలకర్ర ఆల్రెడీ కడాయి చాలా వేడిగా ఉంటుంది కాబట్టి సిమ్లోకి టర్న్ చేసేసుకొని ఒక 2-3 నిమిషాల్లోనే వేగిపోతుందండి. దగ్గరే ఉండి చాలా బాగా కలుపుకుంటూ ఫాస్ట్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. జీలకర్ర ఎక్కువ టైం పట్టదు, ఒక 2-3 నిమిషాలు అయితే ఈవెన్గా వేగిపోతుంది. జీలకర్రలోని మంచి స్మెల్ అనేది బయటకు వచ్చే వరకు ఇలాగే వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, వేగిపోయింది జీలకర్ర. దీన్ని కూడా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను.
పూర్తిగా చల్లారాలి. అదే కడాయిలో పచ్చిశనగపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని దగ్గరే ఉండి చక్కగా ఈ పప్పులన్నీ కూడా వేయించుకోవాలి ఓపికగా. మనం సంవత్సరానికి ఒక్కసారే కాబట్టి ఈ సంబార్ కారం లేదా కూర కారం చేసుకునేది చక్కగా వేయించుకోవాలి. పప్పులు చూడండి మంచిగా వేగిపోయాయి కదా. ఈ పప్పులు కూడా తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని మళ్ళీ అదే కడాయిలో మినపగుళ్ళు కూడా వేయించేసుకోవాలి. మినపగుళ్ళు కూడా అంతేనండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి ఫాస్ట్గా కలుపుకుంటూ వేయించుకుంటే గింజ లోపల వరకు వేగుతుంది. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది పచ్చిశనగపప్పుకి మినపగుళ్ళకి. ఇక్కడ చూడండి చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా గింజలు, ఇలా రావాలి, మంచి స్మెల్ బయటికి రావాలి. మినుములు వేగిన స్మెల్ చాలా బాగుంటుంది. ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఫైనల్గా మనకి మిగిలింది ఏంటి, కల్లుప్పు లేదా దొడ్డుప్పు. ఈ ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఈ ఉప్పు ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత కరేపాకు ఒక్కటే కదండి మిగిలింది, ఉప్పులో వేసేసి కరేపాకు వేయిస్తే చక్కగా వేగిపోతుంది అనమాట కరేపాకు. 1 మినిట్ పాటు ఈ ఉప్పు బాగా వేడైన తర్వాత ఈ కరేపాకు కూడా వేసేస్తున్నాను. కరేపాకులో మర్చిపోకుండా తడి అనేది లేకుండా చూసుకోండి. తడి ఉంటే కారం పాడైపోతుంది. అందుకే ముందే చక్కగా ఆరనివ్వాలన్నమాట. బాగా తడి అనేది లేకుండా ఆరిన తర్వాత ఇప్పుడు ఈ ఉప్పు కరివేపాకు కొంచెం టైం పడుతుందండి. అన్ని దినుసుల కంటే కూడా ఇవి రెండు వేగడం కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ 5-6 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఆకు ఇలా మన బొల్ల బొల్ల సౌండ్ వస్తూ ఉంటుందన్నమాట కడాయికి తగిలి. ఇప్పుడు ఈవెన్గా వేగిపోయినట్లు కొన్ని ఆకులు తీసుకుని ఇలా చిదిమి చూస్తే
చూడండి ఆకులు అనేవి ఇలా విరిగిపోవాలన్నమాట. పెల్ల పెల్లమంటూ విరిగిపోతూ ఉండాలి ఆకులు. ఈ స్టేజ్లో ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
అప్పుడు డిఫరెంట్ టేస్ట్తో కర్రీస్ చాలా బాగుంటాయి. ఈ కారం వాడితే కారం కూడా సంవత్సరం పాటు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి బేసిన్ కానీ గిన్నె కానీ తీసుకుని మిక్సర్ జార్ కూడా తడి లేకుండా ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టుకొని ఈ దినుసులన్నీ మిక్సీ పట్టుకోవాలి. అన్నీ కూడా మెత్తగా పౌడర్ అవ్వాలి. ముందుగా ధనియాలు వేస్తున్నాను. ఈ ధనియాలు బాగా మెత్తగా జల్లెడ పట్టుకునే అవసరం లేకుండా అంత మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత మెత్తగా ఉందో, ఇలా రావాలన్నమాట. దీనిలో వేసేస్తున్నాను. నెక్స్ట్ మనం జీలకర్ర పట్టుకుందాం. జీలకర్ర కూడా అంతేనండి, చాలా మెత్తగా పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి జీలకర్ర కూడా మెత్తగా పొడి అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా ఇందులో వేసేస్తున్నాను.
ఇప్పుడు మనం పప్పులు కూడా వేయించి రెడీగా పెట్టుకున్నాం కదా, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, మెంతులు, ఇవి మూడు కూడా ఒకసారి వేసేసుకోవచ్చు. ఇవి మూడు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి చక్కగా మెత్తగా పౌడర్ అయిపోతుంది. వేయించి చల్లారి పెట్టాం కదా. ముందు పచ్చిశనగపప్పు వేస్తున్నాను, అలాగే మినపగుళ్ళు చక్కగా వేయించుకున్నామండి. అన్నీ కూడా ఇలా కమ్మని వాసన రావాలి. మెంతులు కూడా వేసేసి మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, స్మూత్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పౌడర్ కూడా ఈ బేసన్లో వేసేసుకుందాం. నెక్స్ట్ ఇంకా మనకి మిగిలింది ఉప్పు, కరివేపాకు. ఇవి రెండు కూడా చాలా మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. ఇవి ఈజీగా నలిగిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కువసేపు వేయించాము. ఉప్పు కరివేపాకు రెండు కలిపి మిక్సీ పడితే చాలా మెత్తగా పౌడర్ వస్తుంది. చూడండి, గ్రీనిష్గా చాలా బాగుంది. దీన్ని కూడా ఇప్పుడు ఈ గిన్నెలో వేసేసుకుందాము. ఇలా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా ఓపికగా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు కరివేపాకు చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు దీన్ని కూడా ఈ బౌల్లో వేసేసుకుందాం. అన్నీ మనం మిక్సీ పట్టేసుకున్నామండి ఇప్పటి వరకు. పసుపు 5 స్పూన్ల పసుపు వేస్తున్నాను. కిలో కారానికి 5 టేబుల్ స్పూన్ల పసుపు వేయాలి. ఇది నేను ఫ్రెష్గా ఇప్పుడు ఇంట్లోకి పసుపు కొమ్ములు పట్టించాను, దానిలో నుంచి తీసి వేశాను. ఇప్పుడు ఈ పొడులన్నీ కూడా బాగా కలిసేలాగా గరిటతో కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే కారం అంత బాగుంటుంది. ఈ కారం తయారీ విధానంలో ఆల్మోస్ట్ అంతా కూడా ప్రాసెస్ కలపడమే ఉంటుందండి. కొంచెం ఓపిక అనేది చాలా ఎక్కువ ఉండాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి మనం కారం యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను మిల్లు పట్టించిన కారం, ఎండుమిర్చి తీసుకొచ్చి ఎండలో పెట్టి పట్టించిన కారం చాలా కలర్ఫుల్గా ఉంది. చాలా మెత్తగా పట్టించారు, మనం జల్లెడ పట్టుకునే అవసరం లేకుండా. ఇలా ఉంటే కారం చూడండి ఎంత బాగుందో. ఇలా కారం ఉందనుకోండి 1 ఇయర్ పైననే నిలవ ఉంటుంది మనం తయారు చేసే ఈ సంబార్ కారం. ఇప్పుడు ఈ కారం మొత్తాన్ని ఈ బేషన్లో వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. మనకి ఆముదం చాలా అవసరం అండి. ఇప్పుడు ఈ సంబార్ కారంకి ఆముదం వేస్తే కలర్ ఇంకా బాగా పెరుగుతుంది, రెడ్డిష్గా ఉంటుంది కారం, కలర్ మారదు, మన ఒంటికి కూడా చాలా మంచిది. అందుకనే నేను వంట ఆముదము ఒక 200 గ్రాములు తెప్పించి పెట్టాను. కిలో కారానికి పొడులు అన్నీ కలిపి మొత్తానికి 2 kgs వరకు అవుతుంది కదా, 150 గ్రామ్స్ వరకు మనం ఆముదం వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ కారం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఈ ఆముదం కొంచెం కొంచెం వేసుకుంటూ, వెల్లుల్లి కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి కూడా రెడీగా పెట్టుకున్నాం కదా, హాఫ్ కేజీ వెల్లుల్లి పొట్టు రెబ్బలు ఇలా ఒలిసినాక ఎన్ని వస్తే అన్నీ వేసేస్తున్నాను నేను. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకుని దీనిలోకి కారం వేసుకోవాలి. ఒక హాఫ్ వరకు కారం వేసేసుకొని దానిలోకి ఈ వెల్లుల్లి ఈ కారం మొత్తానికి వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకుని కొంచెం ఆముదం, ఈ ఆముదము, వెల్లుల్లి ఈ రెండు కూడా ఈ కారం మొత్తానికి మిక్సర్ జార్లో వేసినప్పుడల్లా వచ్చేలాగా చూసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటాం కదా మిక్సర్ జార్లో, వేసినప్పుడల్లా వెల్లుల్లి పడాలి, ఆముదం పడాలన్నమాట. అప్పుడు ఈవెన్గా కలుస్తుంది. ఇలా కొంచెం ఆముదం వేసుకుని మళ్ళీ కొంచెం కారం పైన వేసుకోవచ్చు. వేసుకుని మూత పెట్టేసి మెత్తగా రివర్స్ తిప్పుకోవాలి. మిక్సీ పల్స్గా తిప్పుకుంటే చక్కగా వస్తుంది. చూడండి ఇక్కడ ఇలా రివర్స్ తిప్పితే చక్కగా కారం కలర్ చూడండి, కింద బౌల్లో ఉన్న కారం ఏ కలర్లో ఉంది, ఆముదం వేసిన తర్వాత మిక్సీ పట్టిన కారం ఏ కలర్లో ఉంది ఒకసారి మీరే చేంజ్ చూడండి. ఇలాగే ఉంటుంది 1 ఇయర్ పాటు. చాలా మంచి వాసన అయితే వస్తుందండి, నిజం ఇది. వెల్లుల్లి వేసాం కదా, చాలా మంచి వాసన వస్తుంది. వెల్లుల్లి మసాలాలు ఆముదంలో కలిసి కలర్ఫుల్గా ఉందండి. దీన్ని వేరే బేసన్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన ప్రతిసారి దీనిలో వేసేసుకుంటూ ఉండాలి. ఇంతేనండి. మిక్సర్ జార్లో ఒక 2-3 గరిటెల కారం వేసుకోవాలి, కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి, ఆముదం కొంచెం వేసుకోవాలి. చూడండి రెండింటికి చేంజ్, కారం కలర్ఫుల్గా ఉంది కదా. ఇలాగే ఈ కారం అంతా మిక్సీలో రివర్స్ తిప్పుకోవాలన్నమాట. పల్స్ తిప్పుకుంటే చాలు, వెల్లుల్లి ఈవెన్గా చక్కగా నలుగుతుంది. చూడండి ఒక గుప్పెడు వెల్లుల్లి, అలాగే కొంచెం ఆముదం. వెల్లుల్లి చూసుకుని కారం అంతటికి వచ్చేలాగా చూసుకోవాలి. కొంచెం ఆముదం, మళ్ళీ పైన కొంచెం కారం వేసుకోండి, అప్పుడు జారు మూత కంటకుండా ఉంటుంది. పల్స్ తిప్పామంటే కలర్ఫుల్ కారం రెడీ అయిపోతుంది. అలాగే ఈ మొత్తం పట్టేయాలండి. ఫైనల్గా నేను ఈ బేషన్లో ఉన్న కారం అంతా వేసేసాను. లాస్ట్కి వచ్చేసింది. ఇంకా దీనిలో లాస్ట్కి మిగిలిన వెల్లుల్లి రెబ్బలు వేసేసాను, ఆముదం కూడా వేసేసాను. ఇప్పుడు చూడండి ఫైనల్గా కారం అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం చేయి పెట్టే కలపాలండి. పొడిగా ఉండాలి చెయ్యి, చాలా నీట్గా ఉండాలి. అలాగే ఈ కారం కలిపితే కింద పడిపోతుంది, చిన్న బేషన్ కాబట్టి నేను పెద్ద దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను ఈ కారం మొత్తాన్ని. ఇప్పుడు దీన్ని చేయి పట్టి బాగా పిసుకుతూ కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోవాలి. బాగా మనం ఎంత కలిపితే అంత కలుస్తుంది. ఆల్రెడీ మనం మిక్సర్ జార్లో వేసి ఫైనల్గా తిప్పినప్పుడే కారం అంతా కలిసింది. ఇప్పుడు ఒకసారి ఏంటంటే ఎక్కడ ఉండలు లేకుండా ఉండాలంటే ఈ విధంగా కలుపుకోవాలి. ఇది 1 ఇయర్ చక్కగా నిలవ ఉంటుందండి. చూసారా, కారం అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి. దీన్ని ఇప్పుడు మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 1 ఇయర్ ఖచ్చితంగా నిలవ ఉంటుంది.
ఇలాంటి జిప్లాక్ కవర్లో కనుక మనం స్టోర్ చేసుకుంటే దీని లోపల ఉన్న ఎయిర్ అంతా తీసేసి ఇలా చక్కగా జిప్లాక్ చేసేస్తే చూడండి నీట్గా ఉంటుందన్నమాట. దీన్ని ఇప్పుడు మనం ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఫ్రీజర్లో పెట్టుకుంటే అస్సలు 1 ఇయర్ వరకు పాడవదండి. మనం కావాల్సినప్పుడు ఈ జిప్ ఓపెన్ చేసుకుని కొంచెం కొంచెం తీసుకుని వాడుకోవచ్చు, పాడవకుండా ఉంటుంది, కలర్ మారదనమాట. మనం ఆముదం వేసాం కదా, అస్సలు కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇలా మీరు కూడా ట్రై చేయండి.
మరి చూసారు కదండి, నా స్టైల్లో సంబార్ కారం లేదా కూర కారం చాలా బాగుంటుందండి. ఈ కారం అయితే 1 ఇయర్ నిల్వ ఉంటుంది. మరి మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Porankis kitchen ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లింక్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. వాళ్ళు కూడా తప్పకుండా నచ్చితే ప్రిపేర్ చేసుకుంటారు. అలాగే ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. నమస్తే.